అనగనగా ఒక దేశం ఉంది, దేశంలోన రాష్ట్రం ఉంది, రాష్ట్రంలోన పార్టీ ఉంది, పార్టీ పేరే తెలుగుదేశం. మామకు వెన్ను పోటే పొడిచి అల్లుడు పార్టీ లాక్కున్నాడు, లాక్కున్న పార్టీ నల్లుడు సంకారావు నాకించాడు. రాజ్యసభలో ఖాళీ అయ్యింది, రేపు శాసనసభలో ఖాళీ అవుతుంది, బాబు సీటు సినిగిపోతుంది, అరే తెలుగుదేశం మునిగిపోతుంది. అనగనగా ఒక దేశం ఉంది, దేశంలోన రాష్ట్రం ఉంది, రాష్ట్రంలోన పార్టీ ఉంది, పార్టీ పేరే తెలుగుదేశం. మామకు వెన్ను పోటే పొడిచి అల్లుడు పార్టీ లాక్కున్నాడు, లాక్కున్న పార్టీ నల్లుడు సంకారావు నాకించాడు. రాజ్యసభలో ఖాళీ అయ్యింది, రేపు శాసనసభలో ఖాళీ అవుతుంది, బాబు సీటు సినిగిపోతుంది, అరే తెలుగుదేశం మునిగిపోతుంది.
ఆపు బాబు నాటకం, మాటలని బూటకం.